హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వడాకు వడా గురించి తెలుసుకుందాం అండి. వడాకి ఎంత కన్సిస్టెన్సీలో నానాలి, మినపగుండ్లు ఏ విధంగా రుబ్బాలి అవన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పుడైతే నేను మినపగుండ్లు నానబోస్తున్నాను. నేనైతే హాఫ్ కేజీ మినపగుండ్లు నానబోసానండి.
ఓకే అండి, మినపగుండ్లు అయితే నానిపోయినాయి. ఒక రెండు గంటలు నానబెట్టుకుంటే చాలండి, మరి నాలుగైదు గంటలు నానబెట్టొద్దు వడలకైతే. ఇగో ఈ విధంగా నానాలండి. ఇప్పుడు వీటిని మనం ఇట్లా మొత్తం కడిగేసుకోవాలి నీట్గా. మళ్ళీ మనం తేట నీళ్ళు పోసి ఒక రెండు వంపులు అయితే వంపుకోవాలండి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది వడ అనేది. ఈ తెలుపుదనం మొత్తం కూడా పోవాలి, మంచిగా నీట్గా కావాలి. ఇదిగోండి, ఈ విధంగా తేటగా కడిగేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా వస్తాయి వడలైతే.
నేనైతే గ్రైండర్లో వేస్తున్నానండి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు, కానీ గట్టిగా రుబ్బుకోవాలి, కొంచెం బరకగా రుబ్బుకోవాలి. అప్పుడే వడలు అనేవి మంచిగా వస్తాయి, క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి మీరైతే ఎప్పుడైనా సరే పిండిని గట్టిగా రుబ్బుకోండి వడలకు మాత్రం. అప్పుడే వడ అనేది మంచిగా వస్తుంది. జారుగా అసలే రుబ్బొద్దు.
పిండి అయితే మెదిగిందండి, చూద్దాం. ఓకే అండి, ఈ విధంగా మెదిగితే సరిపోతుంది. ఇగో చూడండి, లైట్ లైట్గా పలుకులు ఉన్నాయి, కొంచెం మరీ స్మూత్గా జారిపోయేటట్టుగా అయితే లేదు. ఈ విధంగా అయితే రుబ్బుకోవాలి మనం. ఇప్పుడు మనం ఆఫ్ చేసుకొని ఎత్తుదాం. ఇదిగో అండి, ఈ విధంగా అయితే రావాలి. ఇట్లా గట్టిగా ఉండాలి పిండి. నేనైతే ఒక గిన్నెలోకి ఎత్తుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా గిన్నెలోకి ఎత్తుకున్నాక మనమైతే ఈ రవ్వ వేసుకొని కలుపుకోవాలండి. ఇదేం రవ్వ తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి, మీకు తెలిసే ఉంటుంది ఈ రవ్వ ఏందనేది. తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఈ రవ్వ అయితే ఇలా వేసుకొని వడాపిండికి రవ్వ అనేది మెయిన్ అండి, లేదంటే మనకి వడలు చక్కగా రావు. ఈ రవ్వ కూడా మరీ ఎక్కువ ఏం పోయొద్దండి, లైట్గానే వేసుకోవాలి. ఏంటంటే మనం పిండి అనేది కొంచెం గట్టిదనం రావడానికి చాలా బాగుంటుంది. అందులో క్రిస్పీ క్రిస్పీ కూడా ఉంటుందండి. ఈ రవ్వ వేయటం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలండి. రవ్వ వేసి మనం లైట్గానే వేసుకున్నా సరిపోతుంది. ఈ ఈ రవ్వ ఏం రవ్వ తెలియాలంటే మాత్రం వీడియో లాస్ట్లో చెప్తానండి నేను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కనుక చూడండి వీడియో పూర్తిగా. అది ఇలా మొత్తం కూడా సమానంగా అనుకో.
పిండి అయితే నానిపోయిందండి, చూద్దాం. ఇదిగో పిండి అయితే మొత్తం కూడా ఈ విధంగా ఇట్లా వస్తుందండి. పైకి కొంచెం ఉప్పుకుతుంది. ఇట్లా వచ్చినప్పుడుగా మనకి రెడీ అయిపోయింది పిండి. దీన్ని మనం వడలుగా వేద్దాం. ఇందులో ఉప్పు వేసి కలుపుదాం. బేకింగ్ సోడా ఏం అవసరం లేదండి, ఓన్లీ సాల్ట్ వేసుకుంటే చాలు. పిండికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కూడా మనం మిక్స్ చేసుకోవాలి ఒకసారి.
నేనైతే ఇందులో సూజీ రవ్వ వేసుకున్నానండి కొంచెం. ఏం రవ్వ తర్వాత చెప్తున్నానుగా లాస్ట్లో, ఇప్పుడే చెప్తున్నాను. సూజీ రవ్వ అంటే తెలుస్తుంది ఎవరికైనా.
చూడండి చక్కగా ఉంది పిండి అయితే. ఇప్పుడు వడలేద్దాం.
మీరు ఇందులో కావాలనుకుంటే పచ్చిమిర్చి, ఆనియన్స్, మరి జీలకర్ర, కొత్తిమీర ఏమైనా వేసుకోవచ్చండి, కరివేపాకు కనుక. నేనైతే ప్రస్తుతానికి ఉట్టిగానే వేస్తున్నాను. ఉట్టిగానే వేసుకోవచ్చు, మనం అవన్నీ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మనమైతే చేతిలోకి ఈ విధంగా పిండి కొంచెం తీసుకోవాలండి. తీసుకొని మన వేలుతోనే ఇట్లా రౌండ్గా అనుకొని మధ్యలో హోల్ చేసుకొని ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. అప్పుడు మనకి వడలు చాలా గుండ్రగా నీట్గా వస్తాయి. ఈ విధంగా చేసేసుకొని అన్నీ వేసుకోవాలండి. ఎటువంటి బేకింగ్ సోడా కానీ ఏమీ అవసరం లేదండి. అవి వేసుకుంటే ఇక నూనె బట్టి అంత ఖరాబ్ ఖరాబ్ అవుతాయి. ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. మినప వడాలకి అసలు అవసరమే లేదండి బేకింగ్ సోడా అనేది. చూడండి ఏ విధంగా మొత్తం కూడా చాలా నీట్గా వస్తున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసిన వాళ్ళు మాకు కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చినాయో వడలు. చూడండి ఎంత నీట్గా మొత్తం ఒకవైపు కాలినాకనే మనం రెండో వైపు తిరిగేసుకోవాలండి ఇలా. చూడండి గోల్డెన్ కలర్లో బాగా కాలుతున్నాయి. చాలా టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేయొచ్చు, ఏం పర్వాలేదు. నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మాత్రం కంపల్సరీగా వస్తాయి.
చూడండి ఎర్రగా కాలని పూర్తిగా. ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి వడలు ఎంత నీట్గా వచ్చినాయో, ఆయిల్ కూడా పట్టలేదండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.